ఆ కలియుగ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతోనే భూపాలపల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించుకోవడం, ఆ తరువాత మొక్కుకున్న మొక్కును త్వరగా పూర్తి చేయడం జరిగిందని వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి అన్నారు. ఈ మేరకు గత నెల 20వ తేదీన గండ్ర జ్యోతి తిరుమల పాదయాత్ర మొదలుపెట్టి 26వ రోజున తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గండ్ర దంపతులు తిరుపతిలో స్వామివారి మొక్కు పూర్తయిన తరువాత బుధవారం భూపాలపల్లి పట్టణంలోని మంజూర్ నగర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి విచ్చేశారు. తిరుమల నుండి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకోగానే భక్తులు గండ్ర దంపతులపై బంతిపూలు చల్లి గుడి లోపలికి ఆహ్వానించారు. భక్తులందరూ కలిసి శాలువాలతో సన్మానించారు. అనంతరం గండ్ర దంపతులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులతో కలిసి భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుపతి నుండి తీసుకొచ్చిన జెండాను గుడి విమాన గోపురంపై పెట్టారు గండ్రజ్యోతి. 650 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుని మళ్లీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు గండ్రజ్యోతి. తిరుమల పాదయాత్ర అనేక అనుభవాలను మిగిల్చిందన్నారు. స్వామివారి అనుగ్రహంతోనే తాము ఆలయ నిర్మాణాన్ని ఒక సంకల్పంతో పూర్తి చేశామన్నారు.
గత నెలలో జనవరి 20వ తారీఖు ఇదే ఆలయం నుంచి, రాజగోపురం నుంచి, మరి మంజూర్ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ప్రారంభించి తిరుమల పాదయాత్ర పూర్తి చేసుకొని వాళ్ళ 26వ రోజు, నిన్న 25వ రోజుకి మరి స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇవాళ మరి దర్శించుకున్న వెంటనే మరి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిన జెండాని ఆ రోజే చెప్పిన, ఇక్కడి నుంచి జెండాని తీసుకెళ్ళి మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని వచ్చి మరి కొత్తగా నిర్మాణం చేసినటువంటి ఆలయంలో మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి స్వామి ఆశీస్సులు తీసుకొని వస్తామని మరి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ అదేవిధంగా మరి ఇవాళ ఆ జెండాని దాదాపుగా 658 కిలోమీటర్లు మరి మోసుకొని వెళ్ళి మరి ఆశీస్సులు తీసుకొని వచ్చి ఇవాళ మరి ఈ భూపాలపల్లి ఆలయంలో మరి ఆ జెండాని పెట్టడం జరిగింది. మరి చాలా ఆనందంగా ఉంది. ఇవాళ భూపాలపల్లిలో కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి స్వామి ఆలయం ఇక్కడ నిర్మాణం అయ్యి, ఇక్కడ స్వామి ప్రతిష్ఠ అయ్యి మరి ఇది భక్తులకి ఒక ఆనంద నిలయంలాగా విరాజిల్లుతుంది అంటే నిజంగా ఇది నా భూతో నా భవిష్యత్తు, అది నిజమా కళ అన్నట్టుగా నాకైతే భావన కలుగుతూ ఉంది. ఏది ఏమైనా ఇవాళ ఇక్కడ మంచి ఆలయం నిర్మాణం జరిగింది అంటే ఇవాళ మరి నా సంకల్పమో ఇవాళ రమణారెడ్డి గారి సంకల్పమో కాదు, ఇవాళ భగవంతుడే ఇక్కడికి రావాల్సి ఉండి మరి ఆయన మా చేత ఇవాళ ఇక్కడ ఈ ప్రజల కోసం వచ్చినట్టుగానే నాకైతే అనిపిస్తూ ఉంది, భావన అలాగే కలుగుతూ ఉంది. ఎందుకంటే ఆలయం నిర్మాణం చేసినప్పుడు ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో అవాంతరాలు ఎన్నో వస్తుంటాయి. కానీ ఇవాళ భూపాలపల్లిలో ప్రారంభించినటువంటి ఆలయము ఎక్కడ కూడా ఏ ఆటంకం లేకుండా శిలాన్యాసం చేసి 14 నెలలలో పూర్తి చేసి మూల విరాట్ని మరి ప్రతిష్ఠ చేసినామంటే అది ఎన్నిసార్లు చెప్పినా నాకు తక్కువే అనిపిస్తూ ఉంది. మరి ఇవాళ మూల విరాట్ని ప్రతిష్ఠ చేసి మరి వాళ్ళ ప్రతిష్ఠ చేసినటువంటి మరి మొక్కుకున్నటువంటి మొక్కును ఇవాళ అతి త్వరగా ఇవాళ ఏ ఆటంకం లేకుండా సంకల్పము నెరవేర్చిండ్రు అంటే కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇది మరి స్వామి అనుగ్రహం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. మరి ఇవాళ ఈ 658 కిలోమీటర్ల పాదయాత్రలో మరి ఇక్కడి నుంచి ప్రారంభించినటువంటి నేను, నాతో పాటు ఒక్కొక్కరు ఇవాళ మరి శంకర్ గారు, మరి ప్రేము, అదేవిధంగా తిరుపతి, మరి అదేవిధంగా రమేష్, మరి కార్తీక్, అరవింద్, వీళ్ళందరూ కూడా నేను ఎవరిని వస్తారా అని అడగలేదు. కానీ వాళ్ళ స్వామియే నువ్వు ఒక్కదానివి ఎలా వెళ్తావు, నీకు తోడుగా ఒక 4 భుజ స్తంభాలను ఇస్తున్నట్టుగా మరి నాకు తయారు చేసి పంపించినట్టుగా అనిపించింది. పాపం ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా నేను ఏ టైం చెప్తే ఆ టైంకి రెడీ అవ్వడం, మరి అందరూ కూడా ఎల్లో డ్రెస్ అంటే ఎల్లో డ్రెస్ ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా మరి తప్పకుండా రోజు మంచిగా శుభమైనటువంటి పచ్చని వస్త్రాలు వేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. చాలా అనుభవాలు ఇవాళ ఈ దాదాపు 25 రోజులలో ప్రతి ఇవాళ తెలంగాణ రాష్ట్రం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరి అన్ని గ్రామాలు, రాష్ట్రాలు, గ్రామాలలో తిరిగేటప్పుడు అనేకమైనటువంటి అనుభూతులు, చక్కటి మరి ప్రశంసలు, మరి అదేవిధంగా అందరూ కూడా మమ్మల్ని అందరూ ఈ యాత్ర చేస్తున్నామంటే ఎంతో ఆదరణ, ఎంతో ప్రేమగా, ఎంతో అది ఏందో చెప్పడానికే అసలు మాకు అనుభూతి సరిపోవట్లేదు. అంత బాగా మమ్మల్ని అందరూ కూడా మరి ఆహ్వానించి మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినాం. మరి వాళ్ళ ఈ కాలినడకన వెళ్తున్నప్పుడు అనేకమైనటువంటి మరి ప్రతిష్టే కలిగినటువంటి, ప్రత్యేకత కలిగినటువంటి ఆలయాలు ఎన్నో కూడా చూడడం జరిగింది. మరి వాళ్ళ ఇనుగుర్తిలో లక్ష్మీ నరసింహస్వామి, మరి అదేవిధంగా శ్రీగిరిపాడులో ఆంజనేయ స్వామి, మరి ఒంటిమిట్టలో సీతారాములు, లక్ష్మణులు, మరి అదేవిధంగా ఇవాళ చాలా తిరుమలగిరిలో అక్కడ కూడా ఒక మంచి ఆలయం, ఇట్లాంటి అన్ని ఆలయాలు కూడా చూస్తూ మంచి అనుభూతితో, మంచి అనుభవంతో ఇవాళ ఈ యాత్రను పూర్తి చేసినాం. ఇది నా నిజంగా నిజంగా చెప్తున్నా, ఇది ఎప్పటికీ జన్మ జన్మలకు గుర్తుండిపోయేటువంటి యాత్ర. ఇవాళ అందరికీ, ఇవాళ నాతో నడిచినటువంటి మరి మా మహిళలకి, మరి ఇవాళ అదేవిధంగా నాకు సహకరించినటువంటి మా మరి కార్యకర్తలు, నాయకులు, మా భక్తులు, మరి ఇక్కడ మేము రాగానే మాకు స్వాగతం తెలియజేసినటువంటి మా భక్త బృందానికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా మంది తిరుమలలో గుట్ట కింది నుంచి పైకి ఎక్కి మొక్కు చెల్లిస్తారని, అయితే భూపాలపల్లిలో కట్టిన వెంకటేశ్వర ఆలయం నుంచే గండ్ర జ్యోతి పాదయాత్ర చేపట్టారని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. పాదయాత్రలో అనేక అవరోధాలు ఎదురైనా కూడా భగవత్ సంకల్పంతో పాదయాత్రను గండ్ర జ్యోతి పూర్తి చేసినట్లు తెలిపారు. మార్గమధ్యలో అనేక మంది తెలియని వాళ్లు సైతం పాదయాత్రలో కలిసి కొద్ది దూరం నడవడం, ఆతిథ్యం ఇవ్వడం సంతోషాన్నిచ్చిందన్నారు. ఆ స్వామి తమతో ఆలయం కట్టించారని, అందరూ బాగుండి అందులో మనముండాలి అనే గొప్ప సంకల్పంతో ఆలయాన్ని కట్టినట్లు తెలిపారు. అయితే దీనిపై అవరోధాలు సృష్టించడం సరైంది కాదు అన్నారు గండ్ర.
ఈరోజు భూపాలపల్లి పట్టణంలో నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ప్రతిష్ఠించుకున్న సందర్భంలో జ్యోతి గారు ఆ రోజు మొక్కినటువంటి మొక్కు భూపాలపల్లి నుంచి తిరుమల కొండపైకి నడిచి వస్తానని చెప్పిన మొక్కులో భాగంగా ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి మరి యాత్ర 25 రోజులకు నిన్న తిరుపతిలో పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి చాలామంది భక్తులు పోతున్నప్పుడు ఒక సాహసమైనటువంటి చాలామంది భక్తులు గుడి కింది నుంచి పైకి మొక్కుతారు. కానీ ఎక్కడైతే ఆలయం నిర్మించిందో అక్కడి నుంచే నడుచుకుంటూ వెళ్ళి తిరుమల కొండపైకి చేరుకోవడం అనేది ఎంతో ప్రయాసపడ్డారు. కొంత నడిచేటప్పుడు ఇబ్బందులు వచ్చినాయి. కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, భగవంతు సంకల్పంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. పోతున్న సందర్భంలో ఎంతోమంది మనకు తెలియనటువంటి వాళ్ళు ఆతిథ్యాన్ని ఇవ్వడం, వారు చాలా సంతోషపడడం, మరి మార్గ మధ్యలో చాలామంది కూడా మనం నడిచేటువంటి నడకలో కాళ్ళు కలిపి నడవడం చాలా జరిగింది. తప్పకుండా భగవంతుడు ఈ భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ కూడా బాగుండాలి, అందులో మనం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే ఒక సంకల్పంతో ఈ ఆలయం నిర్మించినాం. ఆలయ నిర్మాణానికి ఇంకా చాలా పనులు జరుగుతున్నాయి. ఇప్పటికి ఇంకా చూస్తూ ఉన్నారు, పనులు పూర్తి కాలే, ఇంకా జరగాల్సినవి ఉంటున్నాయి. కానీ మంచి సంకల్పంతో పనిచేస్తున్నప్పుడు ఎవరికైనా మంచి భావన ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే భావనలో మార్పు వచ్చి దురుద్దేశంతో దీన్ని ఆటంకం కల్పించాలని చూడేటువంటి వాళ్లకు నేను ఒక భగవంతుడి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ఒక దైవ సంకల్పం, అందరికీ రాదు. ఇది గుడులు కట్టాలని, ఆలయ నిర్మాణం చేయాలని ఆ భగవంతుడు మాతో చేయించుడు కాబట్టి దీనికి ఎలాంటి అవరోధాలు వద్దని, ఇప్పటికైనా దుష్టబుద్ధిని మానుకోమని విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నా, వారికి సన్మార్గంలో పయనించే విధంగా, మంచి ఆలోచనలు వచ్చే విధంగా చేయమని కోరుకుంటున్నా.
గండ్ర జ్యోతితో పాటు పాదయాత్రగా వెళ్లి తిరుమల వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని భక్త బృందంలోని భక్తుడు తెలిపాడు. అన్నమయ్య మార్గంలో నడవడం తన జన్మ ధన్యమైంది అన్నాడు.
నేను ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగిన తర్వాత మా ఆవిడ నాకు తీసుకొచ్చి స్వామిని చూపించడం జరిగింది. స్వామిని చూసిన తర్వాత ఇంకా ప్రతిష్టాపన జరగలేదు అప్పటికి. స్వామిని చూసిన తర్వాత నాకు ఎందుకో స్వామి మీద బాగా భక్తి కలిగింది. ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళలేకపోయినా నా మనసులో నేను అనుకున్నాను, ఇక్కడి నుంచి నడిచి తిరుమలకు వస్తాను అనుకున్నాను. ఎందుకంటే నా కాళ్ళు కరెక్ట్గా సహకరించేవండి నాకు. ఈ కాలు కానీ ఈ కాలు కానీ సహకరించేది నాకు. అయినా సరే భగవంతుని మీద భారం వేసి యొక్క కార్యాన్ని నెరవేర్దామని నేను మనసులో అనుకున్నా. మేము ఒక పుణ్యం చేసుకునేది ఏంటంటే అక్కడ పోయిన తర్వాత అన్నమయ్య గారు నడిచినటువంటి ఆ యొక్క మార్గంలో నడవడం అనేది నా యొక్క జన్మలో తీరని కోరిక. అది మామూలు నడవడం నడచడం కన్నా ఆ అన్నమయ్య నడవడం చాలా నాకు ఎంతో భక్తిని కలిగించింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ నొప్పి లేదండి. ఇప్పుడు మీ దగ్గర కర్ర పట్టుకొని నడిచానండి నేను. ఆ తర్వాత వచ్చిన భగవంతుని దర్శనం అయిన తర్వాత స్వామిలో ఎంతో గొప్పతనం ఉందని దానికి నిదర్శనం ఏంటంటే, నేను ఇప్పుడు ఏ కాలు లేకుండా కర్ర లేకుండా చక్కగా నడవగలుగుతున్నాను. మీరందరూ కూడా చూస్తున్నారు. చాలా బాధపడ్డాను నేను. ఇవన్నీ కూడా భగవంతుని మీద నమ్మకంతో చేసిన పని అండి నేను. కాబట్టి ఇక్కడ స్వామిని ప్రతిష్టాపన చేసిన తర్వాత నేను అనుకున్నది జరిగింది కాబట్టి నేను ఎంతో సంతోషపడుతున్నాను.